అందరికీ నమస్కారం అండి. చక్కగా అందరూ వినాయక చవితి పండగ పర్వదినం అయితే చేసుకున్నారు. గణేషులు రోజు రోజు నిమజ్జనాలు జరుగుతున్నాయి. ప్రతి పండగ మనము ఎంతో సంతోషంగా, వైభవంగా, సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటాము. కాబట్టి ప్రతి ఇంటిలో ఈ పండగ వేడుకలు అయితే చాలా అద్భుతంగా జరుపుకుంటారు. మనము చేసుకునే పద్ధతులు అనుసరించి మనము ఎలా ఏ పండగ అయితే ఎలా చేసుకుంటాము అనే పద్ధతి మనం చిన్నప్పుడు మన తల్లిదండ్రులు చెప్పిన విధంగానే చేస్తూ ఉంటాము. అలాగే పద్ధతి, పండుగ పద్ధతి ఎలా ఉందో అది కూడా తెలుసుకొని చేసుకున్నప్పుడే పండగ మనం సంతోషంగా చేసుకోగలుగుతాము. ఒక్కొక్కరు మనము ఇంటిలో పండగ చేసుకున్నప్పుడు కానీ చిన్నపిల్లల్ని కూడా దాంట్లో ఉద్దేశపూర్వకంగా వాళ్ళని కూడా పండగ విషయాల గురించి, పండగ పద్ధతుల గురించి, ఈ పండగ ఎందుకు చేస్తారు, ఈ పండుగ దేని గురించి చేస్తారు అనే వివరంగా పిల్లలకు కూడా చెప్పినప్పుడే చిన్నప్పటి నుంచి వాళ్ళకు ఏ పండుగ ఎలా చేయాలి, ఏ పండుగను ఎందుకు చేస్తున్నారు అనే చక్కని అనుభవం అయితే వాళ్ళకు వస్తుంది. అలాంటి అనుభవం రావాలంటే మనం చిన్నప్పుడు 5 సంవత్సరాల పిల్లలు అన్నీ తెలిసే ఉంటాయి ఆ పిల్లలకి. ఇప్పుడు అప్పటి నుంచి ఏ విషయం చెప్పినా అర్థం చేసుకునే మైండ్ అయితే వస్తూ ఉంటుంది అప్పటి నుంచి. కాబట్టి ప్రతి మనం ఏది విషయం చెప్పినా, ఏది మనం చెయ్యి అని, ఈ పని చెయ్యి, ఈ పని ఇలా చేయాలి అనే పద్ధతి మనం అప్పటి నుంచే నేర్పించామనుకోండి, పిల్లలు బాధపడకుండా ఈ పండుగ ఇంత బాగా చేసుకుంటే మన సాంప్రదాయం ప్రకారం బాగుంటుంది అనే పద్ధతి వాళ్ళు కూడా నేర్చుకుంటారు. మనం తల్లిదండ్రులు ఇంట్లో ఆ పద్ధతులు నేర్పించినప్పుడే మనకు పండుగ విశిష్టత అనేది మనకు చక్కగా అర్థమవుతుంది. ఆ పండుగ ఎందుకు చేస్తున్నామనేది కూడా వివరణ వాళ్ళకు చెబుతూ మనం చేస్తూ ఉంటే ఎంత బాగుంటుంది, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. మనము ఏది చెప్పలేదనుకోండి, ఏదో ఇంగ్లీష్ పద్ధతిలో ఏదో మేము మోడల్గా ఉన్నాము, మోడ్రన్గా ఉన్నాము అనే పద్ధతులు ఎప్పుడూ నేర్పించకండి. మన ఇండియన్ ప్రకారము మన ఆచారాలు పద్ధతులు మనకు మన పెద్దవాళ్ళు, మన పూర్వీకులు, మన ఋషులు మనకు వివరంగా చెప్పిన విషయాలు వాళ్ళు ఉన్నారా, వాళ్ళు మీరు మిమ్మల్ని మీరు వాళ్ళని చూసారా, వాళ్ళు చెప్పినప్పుడు మీరు విన్నారా అనే మాటలు మాట్లాడకండి. ఎందుకంటే ప్రపంచం లేనిది మనం లేము, ఋషులు లేనిది మనం లేము. అక్కడి ఋషుల నుంచే మనము ఈ వారసత్వంగా మనం వచ్చిన వాళ్ళం అవుతున్నాము. ప్రతి ఒక్కటి రామాయణం కావచ్చండి, ఏదైనా విషయము రాముడి దగ్గర నుంచి, వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి, కృష్ణుడి దగ్గర నుంచి ఎన్నో వాళ్ళ పూర్వజన్మలు ఎలా ఉన్నాయి, అలాగే మానవ జన్మ కూడా ఒక జన్మకు అర్థం ఉంటుంది. వాళ్ళిచ్చిన గోత్రాలు, వాళ్ళిచ్చిన వంశాలు, వాళ్ళిచ్చిన వంశవృక్షాలు ఇవన్నీ అప్పటివేనండి, మనంతటికి మనం సృష్టించుకున్నవి కాదు. కాబట్టి ప్రతి ఒక్క విషయము చిన్నపిల్లలకు చిన్నప్పటి నుంచే నేర్పిస్తే వాళ్ళు చక్కగా అర్థం చేసుకుంటారు. చక్కగా అప్పటి నుంచే మాటల పద్ధతి కూడా నేర్చుకోవడం అలవాటు చేస్తారు. మనం ఎంత ర్యాష్గా మాట్లాడితే అదే పద్ధతిగా వాళ్ళు కూడా నేర్చుకుంటారు. మనం ఎంత వినయంగా మాట్లాడితే వాళ్ళు కూడా అంత వినయంగానే మాట్లాడతారు. అలా చిన్నపిల్లలకి ఏం తెలియదు కాబట్టి మనం ఎట్లా చెప్తే అలాగే వింటూ ఉంటారు. కాబట్టి చిన్నప్పుడే మనం మన పెద్దవాళ్ళు ఏం చెప్పారండి, మొక్కై వంగనిది మానై వంగునా అని. అలాగే చిన్నపిల్లలకు మనం ఎట్లా చెప్తే అట్లనే చేస్తూ ఉంటారు. చూడండి, ఒక కొమ్మను మనం వంచుతాం కానీ పిల్లలకు ఏం తెలియదు, పిల్లలకి ఇప్పటి నుంచే ఎందుకు చెప్పాలి, ఎందుకు నేర్పించాలి అనే పద్ధతి పెట్టుకోకండి. పిల్లలకి అన్నీ తెలుసు. మనకు మన పెద్దవాళ్ళు ఎలా తెలియచెప్పారో తెలియచెప్పకపోయినా మనం చూసి నేర్చుకోవచ్చు. అలాగే పిల్లలు కూడా మనం ఏదైనా పని చేస్తుంటే చూసి నేర్చుకునేటట్టుగా మనం భావిస్తే, మనం ఆ విధంగా నడుచుకుంటే పిల్లలు మన దారిలో ఉంటారు. లేదంటే చూడండి, ఇప్పుడు 5 సంవత్సరాలకే 10 సంవత్సరాలకే కారు నడుపుతున్నాము, బైక్ నడుపుతున్నామని బయట చూస్తుంటాము. అలాంటివి చిన్నపిల్లలకి ఎప్పుడు అప్పచెప్పకండి. చాలా విపరీతంగా ఎంతో మా పిల్లలు గ్రేట్ అని చెప్పుకునేటట్టుగా కొంతమంది అలా పిల్లలకి కార్లు, బైకులు ఇస్తున్నారు. అవి ఎంత డేంజరో ఆ చిన్నప్పటి నుంచి ఆ బైకులు, కార్లు అలవాటైపోయినప్పుడు పెద్దగా అయిన తర్వాత మీ మాట వింటారు అనే భావన మనసులో నిలిచిపోతూ ఉంది. అలాంటివి బైకులు కానీ కార్లు కానీ చేతికి ఇచ్చినప్పుడు 18 సంవత్సరాలు గవర్నమెంట్ రూల్ ప్రకారం 18 సంవత్సరాలు దాటిన తర్వాతనే వాళ్ళకు కారు డ్రైవింగ్ కానీ బైక్ డ్రైవింగ్ కానీ నేర్పించడం చాలా మంచిది. చిన్నపిల్లలకి ఇచ్చి ప్రమాదాలకు గురయ్యి ఆ తర్వాత తల్లిదండ్రులు ఏదైనా కాలు చెయ్యి ప్రమాదకరంగా ఏదైనా ప్రమాదం జరిగితే ఆ బాధ ఎంత జీవితాంతం ఎంత భరించాలండి చిన్నపిల్లలు. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ చిన్నపిల్లలకి మన చిన్నప్పటి నుంచే మన పద్ధతులు, మన సాంప్రదాయాలు ప్రతి ఒక్కటి నేర్పుతుంటే వాళ్ళకు అర్థమవుతుంది. మన క్రమశిక్షణలో పిల్లలు పెరుగుతారు.
మన ఇండియన్ సంప్రదాయం ప్రకారము, మన ఆచార పద్ధతుల ప్రకారము మనం నడుచుకోవాలి. చిన్నవాళ్ళు మనం చెప్పినట్టు వింటారు కాబట్టి మనం ఆ పద్ధతిలోనే ఉండి చూడండి. ఏ క్లబ్బులని, ఏం డిస్కోలని, ఏవేవో ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చాయి కదా, అవన్నీ మంచి అలవాటని గొప్పవాళ్ళు అనుకోవచ్చు. కానీ మామూలు మధ్యతరగతి వాళ్ళకు ఆ పిల్లలకు ఆ అలవాట్లు వస్తే ఎంత ప్రమాదకరమో చూడండి. అలాంటివి మనము ఎంత క్రమశిక్షణలో ఉంటే, క్రమశిక్షణ అంటే కాదండి ఒక బందీ చేసి వాళ్ళను బంధించి నువ్వే పని చేయకు, అక్కడి చూడకు, ఇక్కడ చూడకు, ఎంజాయ్ చేయకు అనేది కాదండి. మనం ఆ పిల్లల్ని ఎంత క్రమశిక్షణలో ఉండాలో అంత క్రమశిక్షణ మాత్రమే నేర్పాలి. మరీ పిరికితనం కూడా నేర్పితే మళ్ళీ సమాజంలో కష్టమవుతుంది. కాబట్టి ఇక్కడ పిరికితనము లేకుండా, ఇక్కడ భయపడకుండా పిల్లలకి మనం నేర్పించినవి చాలా అనుభవం కిందికి వస్తుంది. కాబట్టి మీకు నేను చెప్పిన ప్రతి విషయము మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరిన్ని మంచి మాటలతో మీ ముందుకు వస్తాను. మీ విజయలక్ష్మి.